కోదాడ పట్టణంలోని శ్రీరంగాపురంలో దొంగలను పట్టుకొని దేహశుద్ధి చేసిన ప్రజలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో శ్రీరంగాపురంలో దొంగలను పట్టుకొని దేహశుద్ధి చేశారు ప్రజలు. వడ్ల వ్యాపారి నుండి 70,000 రూపాయల బ్యాగును లాక్కొని పరారైన దొంగ. గోపిరెడ్డి నగర్ నుండి శ్రీరంగాపురం పారిపోతున్న దొంగను గ్రామస్తులు పట్టుకున్నారు. ఒకరిని పట్టుకొని దేహశుద్ధి చేయగా మరొకరు పరారయ్యారు. దొంగ నుండి బంగారం, నగదు స్వాధీనం చేసుకుని పోలీసులకు అప్పగించారు గ్రామస్తులు.
ఇలా 60 ఏళ్ళు ఇద్దరు కలిసి దొంగతనం చేస్తుంటే ఆయన చూసిండంట. అయితే ఒక ఆయన పట్టుకోసరికి ఒకరు పారిపోయారు, ఒకరు ఉన్నారంట. మనం మాట రావట్లే, వచ్చు కానీ ఇంకా నటించుతారు.
పోనీ కాదురా, ఇప్పుడు డబ్బులు ఇచ్చారా నువ్వు? మరి 50,000 కొట్టలేదు, ఆ కంపలో ఇరుక్కొని దెబ్బలు తగిలినాయి.
కట్లే ఎవరు?
కోటేశ్వరరావు గారు ఫోన్ చేసి పోలీసులు వస్తారు.
పట్టుకోండి, పట్టుకోండి. దొంగ కాలంలోగా చూడు,
చూడు
అయ్యో ఎవరు ఎంత ఏడుతుర్రో వాళ్ళు. మరి చేయి పెట్టమాక.
వాడి దగ్గర
ఏడు సలీం ఎడిపోయిండు. సలీం ఎడిపోయిండు. సలీం
ఎంత కష్టపడి
ఆ బంగారం పైన ఎంత ఏడుస్తుందో.
పని మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.